ఆహా, మీరు అసలు మత ప్రచారం ఎవరు చెప్పారు? మీరు అసలు ఇక్కడ రమ్మని? ఏ ఊరు నుంచి వచ్చారమ్మా? వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, అర్జెంట్గా వెళ్ళిపోండి. ఏది అలా మీరు తీసి పట్టుకుపోతాను నేను, అర్జెంట్గా తీయపోతే అది. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, ఇక్కడ ఎవరు కనపడకండి. చాలా కోపం ఎక్కువ నాకు, తీసేయండి, వెళ్ళిపోండి. అలా మత ప్రచారాలు అలా చేయకండి ఎప్పుడు. ఎక్కడ కనపడినా సరే ఊరు ఊరు కూడా ఉన్నారు చూసుకోండి. చాలా డేంజర్ మనుషులు ఉన్నారు. నేను ఇంకా మంచోడిని. వెళ్ళిపోండి. ఎన్నాళ్ళు అలా సాగేది, ఇప్పుడు సాగదు కదా.
మీరు అసలు ఏ పని మీద వచ్చారు? మీరు పని ఏంటి? మీరు ప్రార్థన చేయమని పనే వచ్చింది ఊళ్ళోకి వచ్చి? ఆ? మీకు అసలు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఆ? ఆంధ్ర వాళ్ళు కాదండి. ఆ? మరి మీరు ఎందుకు వచ్చారు? ఏ పని మీద వచ్చారు? మరి ఏంటిది ఇది? ఆ బైబిల్, ఈ పాంప్లెట్స్ చదవండి, ఈ పాంప్లెట్స్ చదవండి. మరి ఎందుకు కొట్టుకొని తిరుగుతుంటారు? దేనికోసం? మత ప్రచారం కాదన్నారు కదా, ఇది దేనికోసం? చెప్పండి. ఆ? ఏడు మధ్యన మానేస్తారు? వద్దని మానేయడం ఏంటండి? ఏ మీకు తెలదా? మీకు తెలదా? మీ చిన్న వయసా తెలీదా? 12, 11 సంవత్సరాలు తెలియపోవడానికి? ఆ? కాదు, మీ 12, 11 సంవత్సరాలు తెలియపోవడానికి మీరు ఏ విధంగా వచ్చారు అసలు? మీరు ఆగండి. మీరు అసలు దేనికి వచ్చారు? మీరు ఏ విధంగా వచ్చారు? దేనికోసం వచ్చారు? ఆపండి, ముందు బండి ఆపండి. తరదలు ముందు బండి ఆపండి. మీరు ముందు బండి ఆపండి. ఉండు బెదరు, ఉండు, ఉండు, ఉండు. మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు. వెళ్ళిపోవడం కాదు. మీరు ఏ విధంగా మీరు వచ్చారు అసలు? మీరు ఏ విధంగా వచ్చారా? మీరు మీ ఇష్టానుసారంగా ఇచ్చేయడానికి, ఇష్టానుసారంగా వచ్చి ప్రార్థన చేయడానికి మీ రాజ్యం అయిపోయింది.